హాయ్, హలో, నమస్తే, welcome to Hi T V. నేను మిషెల్ పారడి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నటువంటి మన రాజు గారు మనతో పాటు ఉన్నారు. తను ఎందుకు అసలు ఈ పోరాటం చేస్తున్నారు, ఏంటి అనేది తన మాటలను తెలుసుకుందాం. హాయ్ అండి.
మేడం నమస్తే.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, మీరు బాగున్నారా?
బాగున్నా అండి. సో మీరు ఎప్పుడు చూసినా ఈ తెలంగాణ విద్యార్థుల కోసం పోరాటం చేస్తున్నారు, ఎందుకని?
మేడం, ప్రత్యేకంగా మాది మారుమూల గ్రామం మేడం.
హ్మ్.
మాది రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండల్ కోనాపూర్ అనే ఒక చిన్న మారుమూల గ్రామంలో పుట్టి పెరిగినాం.
హ్మ్. హ్మ్.
నేను ఒక గవర్నమెంట్ స్కూల్ స్టూడెంట్ మేడం.
హ్మ్.
అక్కడ గవర్నమెంట్ స్కూల్లో అక్కడ ఉన్నటువంటి వాతావరణము, education system ఏందనేది మొత్తం కంప్లీట్గా అవగాహన ఉండి ఈరోజు హైదరాబాద్ వరకు వచ్చి నేను నాది ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయినప్పుడు కూడా నేను ఈరోజు ఉన్నత చదువులు చదువుతూ ఈరోజు విద్యార్థులు ఏదైతే గ్రామీణ ప్రాంతంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల కోసం వాళ్ళ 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 భవిష్యత్ బాగుండాలని ఈ పోరాటం కంటిన్యూ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రధానంగా మేము పోరాటం చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే మేడం, ఈరోజు నిరుపేద కుటుంబంలో ఉన్నటువంటి ఒక విద్యార్థి ఎట్లా చదువుకోవాలి?
హ్మ్.
ఈరోజు చదువుకోవడం అంటే డబ్బులు పెట్టి చదువుకునే పరిస్థితి వచ్చింది.
హ్మ్.
కాబట్టి ఆ ఉద్దేశంతో మేము నేను ఒకే ఒక్క రీజన్ తోటి విద్యార్థులకు న్యాయం జరగాలి, విద్య అనేది ఉచితంగా ఇవ్వాల్సింది.
హ్మ్.
ఒక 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 మనిషికి ఫండమెంటల్ థింగ్స్ ఏంటంటే health and education madam.
హ్మ్. అవును.
Health బాగుండాలి, education బాగుండాలి.
అవును.
ఈ హెల్త్ education మంచిగా ప్రభుత్వాలు ఇచ్చినప్పుడే సమసమాజ స్థాపన జరుగుతుంది, అందరూ కూడా పేదరిక నిర్మూలన జరుగుతుంది.
హ్మ్.
ఆ ఉద్దేశంతో పోరాటం చేస్తున్నాం.
అవును. హ్మ్.
కానీ ఎక్కడ మేడం, ఎక్కడ ప్రభుత్వాలు ఎక్కడ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నాయి? ఈరోజు మీరు చూడండి, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి చూస్తే ఎంత దిగజారిపోయిందంటే అక్కడ ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగా లేదు, అక్కడ ఒక టీచర్స్ టైంకి రారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్, మళ్ళీ ఎడ్యుకేటెడ్ కాదని కాదు, అంత ఎడ్యుకేటెడ్ అయి ఉన్నా కూడా టైంకి రారు.
హ్మ్. హ్మ్.
ఈరోజు భ్రష్టు పట్టిపోయినాయి, ఒక వాష్రూమ్స్ సరిగ్గా ఉండవు.
హ్మ్.
అంటే ఈరోజు ప్రైవేట్ విద్యా వ్యవస్థని ప్రోత్సహించడంలో భాగంగానే ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ నిర్లక్ష్యానికి గురవుతున్నాయి.
హ్మ్. ఒకప్పుడు కంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పేసి అంటున్నారు కదా గవర్నమెంట్ స్కూల్.
ఆ మేడం, అవన్నీ పేపర్ల వరకు తర్వాత ప్రకటనల వరకే పరిమితం అవుతున్నాయి.
హ్మ్.
మీరు చూడండి మేడం, ఎక్కడ ఇప్పుడు దాదాపు ఒక లాస్ట్ లాస్ట్ ఇయర్ ఒక రెండు వందల ముప్పై రెండు వందల నలభై స్కూల్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి.
హ్మ్.
మేమేమంటున్నామంటే గవర్నమెంట్ ఒక పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్.
ఎస్, గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి ఎంతో మంది విద్యార్థులు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంతో ఉన్నత విద్యావంతులు అయ్యారు అనే విద్యా విధంగా గవర్నమెంట్ ఈ సెక్టర్ని ప్రోత్సహించాలి.
హ్మ్.
ఏమైంది మేడం, ఈరోజు చూడండి, ఇలా పుట్ట గొడుగుల్లాగా ప్రైవేట్ స్కూల్స్ ఇష్టానుసారంగా ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఎన్నో స్కూల్స్ ఓపెన్ అయ్యి లక్షల రూపాయలు మేడం, ఒక నర్సరీకి ఒక నర్సరీ చదివే స్టూడెంట్కి అక్షరాల మూడు లక్షల రూపాయల వసూలు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒక నర్సరీలో ఏముంటాయి మేడం?
అవును.
నర్సరీలో ఉండేది ఏబిసిడీలే.
ఏబిసిడీలు అంతే.
ఈ ఏబిసిడీలో కూడా డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇంకా అంటే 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 దీంట్లో పేరెంట్స్ కూడా తప్పు ఉంది.
ఎవరు తప్పది? గవర్నమెంట్ తప్ప, ఒక పేరెంట్స్ తప్ప. ఉమ్.
ఇక్కడ మీరు అన్నట్టు ప్రధానంగా పేరెంట్స్ ఏం ఆలోచిస్తున్నారంటే ప్రెస్టేజ్ పోతున్నారు. మా పిల్లలు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో education సెక్టర్ బాగాలేదు, ప్రైవేట్ స్కూల్లో చదివిద్దాము, ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే ఒక ప్రెస్టేజ్, మీ పిల్లలు ఎక్కడ చదివిస్తారు పలానా కార్పొరేట్ స్కూల్, మా పిల్లలు ఎక్కడ చదివిస్తారు పలానా కార్పొరేట్, అదే చూస్తున్నారు తప్ప అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏముంది, అక్కడ ఫెసిలిటీస్ ఏమి ఏమున్నవి, తర్వాత క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేరా అనేది ఏ ఒక్క సగటు పేరెంట్స్ కూడా క్వశ్చన్ చేస్తలేరు.
అవును. ఉమ్. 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 అవును.
అయితే ఈ పేరెంట్స్ని ఆలోచించే ఈ విధానాన్ని కార్పొరేట్ శక్తులు ఏం చేస్తున్నాయి, సొమ్ము చేసుకుంటున్నాయి. వీళ్ళు హంగు ఆర్భటాలు పెట్టి ఒకటి పది ఇరవై ర్యాంకులు మాకే వచ్చినాయి అని చెప్పి ఒక అభూత కల్పన కల్పించి పేరెంట్స్ మైండ్ సెట్ని డైవర్ట్ చేసి వేలకు వేలు పుట్టగొడుగులాగా విద్యా సంస్థలు పుట్టుకొస్తున్నాయి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
పర్మిషన్స్ ఎక్కడ పర్మిషన్ తీసుకోరు, ఓపీ పర్మిషన్ తీసుకుంటారు మేడం.
ఉమ్. ఉమ్.
ఓపీ పర్మిషన్ తీసుకొని ఎక్కడ కూడా నిబంధనలకు అనుగుణంగా ఎక్కడ కూడా ఒక నామ్స్ పాటించరు. మీరు చూడండి, కింద షాపింగ్ మాల్ ఉంటుంది, పైన స్కూల్స్ ఉంటాయి.
అవును. ఒక సరైన గ్రౌండ్ కూడా ఉండదు.
అసలు గ్రౌండ్ హైదరాబాద్ నగర శివార్లో అయితే ఏ ఒక్క స్కూల్స్ కూడా గ్రౌండ్ లేదు.
అవును.
మేమేమంటున్నామంటే ప్రభుత్వము కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను అందించాల్సిన అవసరం ఉన్నది.
అవును.
కోర్టులు చెప్పినాయి, సుప్రీంకోర్టులు చెప్పినాయి, అయినా ప్రభుత్వం ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవట్లేదంటే, అంటే ఇవాళ కార్పొరేట్ శక్తులు ప్రభుత్వాన్ని ఆధీనంలోకి తీసుకొని ప్రభుత్వాన్ని వాళ్ళ వాళ్ళ చేతిలో పెట్టుకొని ఇలా విద్య అనేది అందని ద్రాక్షలాగా మిగిలిస్తున్నాయి మేడం.
ఉమ్.
ఈరోజు మీరు గమనించండి, ఒక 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 నర్సరీ స్కూల్, ఒక కార్పొరేట్ స్కూలు నర్సరీ ఫీజు లక్షల రూపాయలు పెట్టినప్పుడు ఇప్పుడు పేరెంట్స్ సరే డబ్బు ఉన్న వాళ్ళు కడతారు, లక్ష అంటే లక్ష కడతారు, రెండు లక్షలు అంటే రెండు లక్షలు కడతారు.
ఉమ్.
మరి డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంది మేడం? వాళ్ళు వాళ్ళు ఎక్కడ చదివించాలి? వాళ్ళకి ఒకటే ఒక ఆప్షన్, గవర్నమెంట్ స్కూల్కే పంపించాలి.
గవర్నమెంట్ స్కూల్.
కానీ గవర్నమెంట్ స్కూల్లో ఏం ఫెసిలిటీ ఇస్తున్నారు మీరు?
అవును. ఉమ్.
ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నారు? మీ దగ్గర మంచి ఎడ్యుకేటెడ్ ఉన్నారు, వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, ఎందుకు మీరు దీన్ని గాడిలో పెట్టుకో పెట్టలేకపోతున్నారు? ప్రతి మీరు పేరెంట్స్ను కూడా ఒక గైడ్ లైన్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? అంటే కార్పొరేట్ శక్తులకు ఎందుకు కీలు బొమ్మల్లాగా మారుతున్నారు? కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం, సరే ప్రభుత్వం మారింది, గత పది సంవత్సరాల నుంచి విద్యా వ్యవస్థ మొత్తం నిర్లక్ష్యం అయిపోయింది, కొత్త గవర్నమెంట్ ఏర్పడ్డది.
ఉమ్. ఉమ్.
నిన్ననే తెలంగాణ గవర్నమెంట్ అఫీషియల్గా ఒక విద్యా కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ ఒక విద్యార్థి నేతగా, విద్యార్థి నాయకునిగా హండ్రెడ్ పర్సెంట్ ఈ విద్యా కమిషన్ని మేము స్వాగతిస్తున్నాం.
ఉమ్.
విద్యా కమిషన్ మీరు ఏర్పాటు చేసి ఈ విద్యా కమిషన్ని చాలా పటిష్టంగా, చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ఉంది.
ఉమ్.
ఎందుకంటే టూ థౌజండ్ సిక్స్టీన్లో కూడా తిరుపతి నేతృత్వంలో ఒక కమిటీ చేశారు, ఈ education system fee fee regularisation మీద ఒక కమిటీ చేశారు.
ఉమ్.
కానీ ఆ కమిటీ రిపోర్ట్ ఇప్పటివరకు కూడా బహిర్గతం చేయలేదు మేడం.
ఉమ్.
అంటే ఏమంటున్నా అంటే సరే ఇప్పుడు ఆ కమిటీని బహిర్గతం చేయలేదు. ఈ రోజు ప్రభుత్వం కూడా ఈ వీళ్ళు వేసిన విద్యాశాఖ కమిషన్ ఏదైతే ఉందో వీళ్ళు చాలా చిత్తశుద్ధితో పనిచేసి ఎక్కడైతే కార్పొరేట్ శక్తులు నిబంధనలకు విరుద్ధంగా వేలాది లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారో వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మేము కార్పొరేట్ విద్యా సంస్థల మీద మేము ఫైట్ చేస్తున్నాం మేడం. మేము ఫైట్ చేసినప్పుడు ఏదో విద్యాశాఖ అధికారులు వచ్చి తూతు మంత్రంగా ఒక నోటీసులు ఇష్యూ చేయడము, ఆ తర్వాత వాళ్ళకు ఒక సంజాయిషి అడగ అడగడమే తప్ప ఇంతవరకు ఎక్కడైనా ఏ ఒక్క విద్యాశాఖ అధికారి కూడా ఒక విద్యా సంస్థని క్లోజ్ చేసిన సందర్భం లేదు. మీరు క్లోజ్ చేయండి, సీజ్ చేయండి, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి విద్యా సంస్థలను మేము క్లోజ్ చేస్తాము, మేము నడవనీయమంటే ఎందుకు మేడం నడుస్తాయా? అంటే గవర్నమెంట్ కూడా దీని మీద కొంచెం చిన్న చూపు చూడడం జరుగుతుంది. అంటే విద్యార్థులు చదువుకుంటే ఒక మేధావులు అవుతారనా, లేకపోతే పేద విద్యార్థులు చదువుకొని ఒక ప్రశ్నించే తత్వం వస్తుందనా, లేకపోతే వీళ్ళు వెల్ ఎడ్యుకేటెడ్ అవుతారా? సరే, ప్రభుత్వాల ఆలోచన ఏముందో తెలియదు కానీ విద్య మాత్రం చాలా నిర్లక్ష్యానికి గురవుతున్నది.
మీరు చెప్పింది కరెక్టే అండి. ఇప్పుడు ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లో ఇంత ఫ్యాకల్టీస్ లేకపోయినా కూడా చాలా మంది ఐఏఎస్లు అయిపోయినారు, ఐపీఎస్లు అయిపోయినారు కదా. మరి ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ ఎవరిది తప్పు?
హండ్రెడ్ పర్సెంట్
పేరెంట్స్ తప్పు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా, ఉన్న వాస్తవం చెప్తున్నా. పేరెంట్స్ కూడా ఒక గవర్నమెంట్ స్కూల్కి మాట్లాడి పంపించి చేస్తే అక్కడ కంపల్సరీ గవర్నమెంట్ కూడా కంపల్సరీ రియాక్ట్ అవుతుంది కదా. ఇంతమంది వస్తున్నారు, చేస్తున్నారు, పక్కా చేయించాలని చెప్పేసి అనుకుంటారు కదా. యాజ్ ఏ ఒక పేరెంట్గా ప్రతి ఒక్కరు మేము మా పిల్లలు అలా ఉండాలి ఇలా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. గవర్నమెంట్ స్కూల్లో ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది కదా.
హండ్రెడ్ పర్సెంట్ మేడం, గవర్నమెంట్ స్కూల్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నారని చెప్తున్నారు. కానీ దీని మీద గవర్నమెంట్ ఎందుకు ఒక పటిష్టమైన చర్యలు తీసుకోలేకపోతుంది? అంటే పేరెంట్స్ మైండ్ సెట్ని ఎందుకు మార్చలేకపోతుంది? ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారు. మీరు అన్నట్టు ఐఏఎస్ ఐపీఎస్ ఇక్కడ నుంచి అయ్యారు కదా గవర్నమెంట్ స్కూల్లో.
అవును.
మేమంతా కూడా మీరు చదువుకున్న రోజులైనా గవర్నమెంట్ స్కూలే, నేను చదువుకుంది కూడా గవర్నమెంట్ స్కూలే.
అవును.
ఆ రోజు ఈ ప్రైవేట్ సెక్టారు, ఈ కార్పొరేట్, ఇంత ఈ అంగు ఆర్భాటాలు అవన్నీ లేవు.
అవును.
లేకున్నా మనమంతా చదువుకున్నాం కదా.
అవును.
మరి ఈ రోజు పేరెంట్స్ మైండ్ సెట్ ని ప్రభుత్వాలు ఎందుకు మార్చలేకపోతున్నాయి?
ఒక పేరెంట్గా ఎందుకు అడగలేకపోతున్నారు? గవర్నమెంట్ క్వశ్చన్ ఎందుకు చేయలేకపోతున్నారు? పేరెంట్సే గవర్నమెంట్ మార్చొచ్చు కదా అని నా క్వశ్చన్.
హండ్రెడ్ పర్సెంట్ మేడం, మీరన్నట్టు పేరెంట్స్ మైండ్ సెట్ కూడా మారాలి. ఇక్కడ ఏదైతే ప్రభుత్వాలను, ఎందుకంటే మనం ప్రభుత్వాలను ఎన్నుకున్నదే క్వశ్చన్ చేయడానికి. ఈ రోజు మనం మనకు మనకు కావాల్సిన మెయిన్ గా ఫండమెంటల్ థింగ్స్ అయినటువంటి హెల్త్ education అది మనం ప్రైవేట్కి వెళ్తున్నాం.
అవును.
మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ అది.
అవును.
ఈ రోజు గవర్నమెంట్ ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి మేడం, మనకు ఎన్నో ఖర్చు పెట్టి మన మనం వచ్చే డబ్బులతోటే కదా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఉన్నాయి. ఈ రోజు ఏ ఒక్కరు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళరు, ఎందుకంటే అక్కడ ట్రీట్మెంట్స్ అక్కడ ఉండదని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళరు.
అవును.
పేరెంట్స్ కూడా ఎట్లా ఆలోచిస్తారు, గవర్నమెంట్ స్కూల్స్కు పంపిస్తలేరు. ఎందుకు పంపిస్తలేరు? అక్కడ టీచర్స్కు టైంకు రారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిగ్గా ఉండదు. తర్వాత ఆ ఉద్దేశంతో పేరెంట్స్ మైండ్ సెట్ కూడా ఈ విధంగా ఉంది. నేను నేనేమంటున్నానంటే పేరెంట్స్ కూడా మీ వేదిక ద్వారా నేను పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మనమంతా మారాలి. ప్రభుత్వాలను ఎన్నుకున్నది మనము కాబట్టి ప్రభుత్వాలను మనం క్వశ్చన్ చేయాలి.
అవును.
ఎస్, మాకెందుకు మీరు ఇవ్వట్లేదు, ఎందుకు క్వాలిటీ ఆఫ్ education ఇవ్వట్లేదు, మేము ఎందుకు కార్పొరేట్ స్కూల్కి పంపిస్తాం అనేది పేరెంట్స్ లో కూడా ఒక చైతన్యం వస్తే హండ్రెడ్ పర్సెంట్ కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా కనుమరుగైపోతాయి.
అవును. అవును. అవును.
మీరు గమనించండి మేడం, ఈ రోజు ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చదవాలంటే ఒక విద్యార్థి ఇంజనీరింగ్ చదవాలంటే దాదాపు ఒక్కొక్క ఇంజనీరింగ్ కాలేజ్, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు దాదాపు లక్షల రూపాయలు తీసుకుంటున్నాయి.
గవర్నమెంట్ ఇచ్చే ఫీ ఫీజు రియంబర్స్మెంట్ కేవలం ముప్పై వేలే, కానీ ఒక్కొక్క కాలేజీలో ఉండే ఫీజు లక్షల రూపాయలు ఉన్నాయి.
అవును.
సరే, ఒక ఒక సగటు ఒక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థి ఇంజనీరింగ్ చదవాలంటే ప్రైవేట్ స్కూల్కి, ప్రైవేట్ కాలేజ్కి వెళ్ళాలా?
అవును.
అంటే గవర్నమెంట్ మీరు ప్రొవైడ్ చేయరా? ఎందుకు number of engineering college provide చేయలేకపోతున్నారు? ఎందుకు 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 నెంబర్ ఆఫ్ పోని మండలానికి అవసరం లేకున్నా సరే జిల్లాకు ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టొచ్చు కదా, ఎక్కడ కూడా బెటరు. ఈ రోజు ఇంజనీరింగ్ చదవాలంటే దాదాపు ఒక ఇయర్కి రెండు మూడు లక్షల రూపాయలు అవుతున్నాయి మేడం. దీనికి తోడు ఈ రోజు ఎంసెట్లో ర్యాంక్ రాని వాళ్ళు డొనేషన్లు లక్షల రూపాయల డొనేషన్లు కట్టి సీట్లను కొనుక్కునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇలా ఉంది. అంటే మేమేమంటున్నామంటే ఇక్కడ హయ్యర్ education అయినా ఎవరైనా ఈ అక్రమంగా డొనేషన్లు వసూలు చేస్తున్నటువంటి ఆ కాలేజీల మీద చర్యలు తీసుకోవాలి. ఏదైతే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన విద్య అందాలి మేడం, ప్రతి ఒక్కరు చదువుకోవాలి. ఈరోజు మేమేమంటున్నామంటే జిల్లాకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కాలేజ్ పెట్టండి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా అక్కడక్కడ చదువుకుంటారు. మీరు ఎందుకు ఈ ఈ ఫెసిలిటీస్ ఇవ్వలేకపోతున్నారు? కాబట్టి గవర్నమెంట్ కూడా గత పది సంవత్సరాలు విద్యా నిర్లక్ష్యానికి గురైంది. మేము మీ వేదిక ద్వారా నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, గవర్నమెంట్ ఆలోచన విధానంలో మార్పు వచ్చి ఎస్ పేరెంట్స్ పేరెంట్స్ కూడా మీరు అవగాహన కల్పించండి. మన గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజెస్లో ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నాము, ఇంత మంచి ఇంత మంచి ఫ్యాకల్టీని మేము ప్రొవైడ్ చేస్తున్నాము, ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడ జాయిన్ కావాలని గవర్నమెంట్ కూడా ఒక చిత్తశుద్ధితో పనిచేయాలి. ఇంకొకటి ఏంటంటే మేడం, కార్పొరేట్ శక్తులు ఏదైతే ఉన్నాయో కార్పొరేట్ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థల మీద తక్షణమే వీళ్ళు చర్యలు తీసుకోవాలి. లేకపోతే కార్పొరేట్ విద్యా సంస్థలు ఇంకా పేరెంట్స్ని ఆ అభూత కల్పన గురి చేసి లక్షల లక్షల రూపాయలు దోచుకోవడానికే వాళ్ళు ఒక ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి గవర్నమెంట్ మీద కూడా గవర్నమెంట్ కూడా దీని మీద ఆలోచన చేయాలని మీ వేదిక ద్వారా కోరుతున్నా. ఇంకొకటి ఏంటంటే ప్రైవేట్ విద్యా సంస్థలు కార్పొరేట్ విద్యా సంస్థలకు ఒక్కటే మీ వేదిక ద్వారా హెచ్చరిస్తున్నా మేడం, ఏదైతే నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తూ అమాయకంగా తల్లిదండ్రుల నుంచి డబ్బులు లక్షల లక్షల రూపాయలు వసూలు చేస్తే మీ భరతం పట్టడానికి యావత్తు తెలంగాణ విద్యార్థి లోకం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తస్మాత్ జాగ్రత్తగా పర్మిషన్ తెచ్చుకోండి, నిబంధనలకు అనుగుణంగా మీరు స్కూల్స్ అండ్ కాలేజెస్ రన్ చేయండి. లేకపోతే మాత్రం మేము ప్రభుత్వం మీద రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, మీ మీ మీద పోరాడడానికి కూడా మేమంతా సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే, ఎనీవే ఇప్పుడు గవర్నమెంట్ తప్పు అంటారు.
లేదు మేడం, గవర్నమెంట్ ఆలోచన విధానంలో మార్పు రావాలి, at the same time parents లో కూడా మార్పు రావాలి.
పేరెంట్స్లో
అంటే ఈ ఈ అంటే నేనేమంటున్నా అంటే మేడం, గవర్నమెంట్ పేరెంట్స్ ని కోఆర్డినేట్ చేయాలి. పేరెంట్ పేరెంట్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేసి ఎస్ మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఈ విధంగా ఉంటుందని ఒక చైతన్యం తీసుకురావాలి.
అవును.
ఎంతో లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు మేడం. ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుందంటే ఇప్పుడు చెప్పాలి మేడం క్లియర్ గా, ఒక స్టూడెంట్ మీద దాదాపు నెలకి సంవత్సరానికి ఎనభై వేల రూపాయలు ఖర్చు పెడుతుంది ఒక్కో స్టూడెంట్ మీద.
అవును.
ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఆ రిజల్ట్ ఎక్కడుంది? ఆ రిజల్ట్ మాత్రం కనిపించట్లేదు.
ఆ టైంకి టీచర్స్ సరిగా రారు. అంటే ఒక పేరెంట్స్లో ఒకటి ఒక బాగా ఫిక్స్ అయిపోయారు, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తే మా పిల్లలు చదువుకోరు, అక్కడ సరిగ్గా చదువు ఉండదు, ఎస్ మేమేం చేయాలి, మా ఆల్టర్నేట్ ఏంది, ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళాలి. ఇప్పుడు నేనేమో మేమేమంటున్నాం అంటే డబ్బున్న వాళ్ళు జాయిన్ అవుతారు, అటు కార్పొరేట్ జాయిన్ అవుతారు, ఇంటర్నేషనల్ జాయిన్ అవుతారు, కేంబ్రిడ్జ్ జాయిన్ అవుతాడు, ఐసిఎస్సి, సిబిఎస్సి, ఇంకెన్ని సిలబస్లు ఉన్న స్కూల్ అయినా జాయిన్ అవుతారు డబ్బున్న వాళ్ళు. మరి డబ్బు లేకుండా రెక్కాడితే కానీ డొక్కాడని సిచ్యువేషన్లో ఉండి ఒక కుటుంబాన్ని పోషించుకుంటా ఆ వాళ్ళ బతుకు చిత్రమే గగనమై ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి ఒక సగ సగటు నిరుపేద ఒక తల్లిదండ్రులు ఇలా లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి? వాళ్ళ పిల్లలకు క్వాలిటీ ఆఫ్ education ఎక్కడ వస్తుంది మేడం?
అవును.
సమ సమాజ స్థాపన కావాలంటారు, భావి భారత పౌరులుగా ఎదగాలంటారు, ఎక్కడ ఇవన్నీ ప్రకటనలకే పరిమితమా? చదువుకోవద్దా? అందరూ చదవాలి, అందరూ ఎదగాలి ఎదగాలని అంటారు. ఆ భవిష్యత్తు బాగుండాలంటే పునాదులు విద్యార్థులు అంటారు. ఈ విద్యార్థుల పునాదులే పెకిలించబడుతున్నప్పుడు దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? కాబట్టి గవర్నమెంట్ దీని మీద చాలా లోతైన విశ్లేషణ చేయాలి, పేరెంట్స్ని కూర్చుని పెట్టాలి, చాలా ఒక ఒక ఐడియాలజీ తోటి ముందుకోవాలనేది మా ఆలోచన.
ఓకే, ఎనీవే అండి, మీ మాటల ద్వారా అటు పేరెంట్స్ అయినా అటు గవర్నమెంట్ అయినా మారాలని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను అండి. Thank you అండి.
Okay madam, thank you.